అందరికీ మనం మన హెల్త్ పరంగా మనమే ఒక ముందు అడుగు వేయాలి కదా. ఇంకా నేనైతే కంటిన్యూగా నాకు వైరల్ ఫీవర్ వచ్చినప్పటి నుంచి ఏదో ఒక సమస్య నన్ను వెంటాడుతూనే ఉందన్నమాట. ఇంకా అస్సలు హెల్త్ ఏమైంది నేను నెక్స్ట్ వీడియోలో అయితే కంపల్సరీ మీతో అందరితో షేర్ చేసుకుంటాను. ఇది ఎక్కడో రేర్గా వస్తుందన్నమాట. నేను తరచుగా వింటున్న ఒక విషయం అని కూడా చెప్పాలి. ఇంకా నేనైతే హెల్త్ పరంగా ఒక ముందు అడుగైతే వేస్తున్నానండి. నేనైతే డైటింగ్ చేయాలని, హెల్త్ కాపాడుకోవాలి అని ఇంకా నేనైతే న్యాచురల్గా అయితే ది చూద్దాము అన్నట్టుగా మెడిసిన్ ద్వారా తగ్గలేదు కదా, అందుకని ఇంకా న్యాచురల్గా చేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను అనమాట. ఇంకా అందుకే కావాల్సిన కొద్దిగా కూరగాయలు, నాకు బడ్జెట్లో ఉన్న ఫ్రూట్స్, ఇంకా అయితే ఇంకా తేనె కూడా తెచ్చుకున్నాను అనమాట. ఇంకా నేను మనసు పెట్టి ట్రై చేయాలనేసి అనుకుంటున్నాను. ఇంకా మీలో ఎవరికైనా కూడా హెల్త్ ఇష్యూస్ ఉన్నా, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా తప్పకుండా చేయండి. మనకి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది రిజల్ట్ అని అయితే చెప్పలేను, కానీ ఇంకా కాస్త కోస్త.